అత్యంత ప్రేమైన దేవుని బిల్లారా మీ అందరికీ కూడా ఈ రోజు దేవుని వాగ్దానాలను అద్భుతమైన ఆత్మిక ప్రేమతో ఆహ్వానిస్తే ఎలా ఉన్నారు దేవుని బిల్లారా అందరు బాగున్నారా గడిచిన రాత్రిని దేవుడు మనకు విశ్రాంతి నెమ్మది కలజేసి నిన్ను నన్ను ప్రేమించి అద్భుతమైన ఒక నూతన దినం ప్రసాదించిన దేవునికి మహిమ కలుగును గాక మన జీవితంలో వెలుచున్న ప్రతి మార్గంలో దేవుడు మనకు తోడై ఉంటాడు నువ్వుదేం లేవగానే దేవుని యొక్క వాక్యం చదువుకొని ప్రార్థన జీవితం కలిగి దేవుని యొక్క సహాయం నువ్వు కోరితే తప్పక ఆయన సహాయం చేస్తావు ఎందుకంటే ఆయన నిన్ను నన్ను ఆయన విలువలేని మన జీవితాలకు వెలబట్టి మనం కొనుక్కున్నాడు కాబట్టి ఆయన శిలో బలియాగం రక్తం కాచి నిన్ను కొనుక్కున్నాడు నువ్వు ఏ విషయంలో ఉన్నా ఏ పోరాటం ఉన్నా ఏ ఉన్నా ఏ దుఃఖకర స్థితిలో ఉన్నా నీకు దేవుడు తోడై ఉన్నాడు మాట మరవద్దు ప్రియ సహోదరి సహోదరు ఎందుకంటే ప్రతి విషయంలో నుండి ఆయన నీకు శ్రద్ధ వహిస్తాడు నువ్వు ఏ విషయంలో మరి ఎంతగానో సహింపలేనంత పోరాటం పోరాడుతున్నప్పటికీ నీ విశ్వాసమే నిన్ను బాగు చేస్తుంది కాబట్టి ఏ విషయం నిరుత్సాహపడకుండా మనం జీవం వల్ల దేవుడైన ప్రవీణ్ ఏ శ్రీ క్రీస్తు ప్రభు వారు మనం విలువ పెట్టి కొన్నవాడు మనకు దేవుడు ఉన్నాడని విశ్వసించి నమ్మినలా దేవుడు తప్ప జీవితం విడుదల విమోచన కలగేస్తాం కాబట్టి ఉదయకాలం లేచి దేవుని యొక్క వాక్యం చదువుకొని ప్రార్థంపులుగా ఈ దినం ప్రారంభించి ప్రభుణం కోరుచు మనందరినీ ప్రేమించిన అద్భుతాలు మనందరం కలిసి చదువుకుందాం రెండవ దిన వృత్తాంతంలో పదిహేనవ అధ్యాయం ఏడవ వచనం కాగా మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి మీ కార్యము సఫలమవును ప్రేమైన దేవుని బిడ్డారా దేవుడు మన జీవితంలో ఒక కార్యం చేయాలంటే ఆయన మాట్లాడతాడు వాగ్దా రూపంలో మాట్లాడతాడు దైవ సేవకుల మాట్లాడతారు దేవుని యొక్క సన్నిధిలో మాట్లాడతారు ఆయన తన బిడ్డలు మాట్లాడాలంటే వినడానికి మనం సిద్ధంగా ఉండాలి అంటే ఏ విధంగా మనం సిద్ధంగా ఉండాలంటే మనం ఏదైతే మనం దేవునితో ప్రార్థిస్తున్నామో ఏ విషయంలో అయితే మొరపెడుతున్నామో ఏ విషయంలో ప్రాధాన్యపడుతున్నాము ఏ సమస్య గురించి ఏ అనారోగ్య స్థితుల గురించి నీ పరిస్థితుల గురించి నువ్వు మొరపెడుతున్నావో దేవుడు ఆ విషయం నీరో ఉదయకాల సమయంలో సూటిగా స్పష్టంగా నీతోనే మాట్లాడుతున్నావు ప్రియా సహోదరి సహోదర దేవుడు నీ కారం సఫలం గాక అని అజ్ఞాపించి అంటే నీ కారం సఫలం అయిపోయింది ఎందుకు నువ్వు బలహీనపడిపోతున్నావు అని దేవుడు అడుగుతున్నాడు ఉదయకాల సమయంలో మన జీవితంలో ఒక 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 విషయం శ్రద్ధగా ప్రార్థన చేసి ఆయన తర్వాత జవాబు పొందుకున్న తర్వాత మనకు వెనక్కి తీరు చూడకూడదు అంటే ఆ కారం జరిగిపోయింది అని నీ దేవుడు ఈ లోక దేవుల కన్నా సర్వసృష్టికర్తడు నిజమైన దేవుడు ఏకైక దేవుడు జీవం గల దేవుడు యహోవ సర్వ శరీరక దేవుడై ఉన్నాడు కాబట్టి నీ స్థితిని బట్టి నీ పరిస్థితిని బట్టి నీ పొలము కృంగిపోవచ్చు కానీ నీ దేవుని బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకోవాలా ఏవు గారు చూడండి నీ భక్తి నీకు ధైర్యం పుట్టించాలి తన స్నేహితులు అంటే దేవుడే మనకు ధైర్యం దేవుడే మనకు ఆధారం ఈ లోక మనుషులు నీ సమస్య నీ పరిస్థితులు నీ స్థితిగతులు మార్చలేరు కానీ నువ్వు నమ్ముకున్న దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో గొప్ప విడుదల విమోచన రక్షణ కార్యం కలగ చేస్తాడు నీ పట్ల ఏదైతే ఉద్దేశం నువ్వు ఏవైతే ప్రార్థన చేసి ఏదైతే బ్రతిమలాడుతూ నీ సమస్యలు నీ సుడిగుండ తలభారం అయిపోయింది కుటుంబ విషయంలో అయినా కుమారుల విషయమైనా కుమార్తెల వివాహ విషయంలో అయినా ఆధ్యాత్మిక జీవితం నుంచి సేవా పరిచయలైనా ఉద్యోగ విషయంలో అయినా వ్యాపారంలోనైనా మరి అన్ని ఏ విషయంలో నువ్వు కలిగి ప్రార్థన చేసి దేవుని మొర పెడుతున్నావో ఆయన నీ జీవితాన్ని నీ మొరను ఆలకించి నీ జీవితం బాధేసి నీ పక్షాన్ని దేవుడి కార్యము సఫలపరచును కాబట్టి ధైర్యం కలిగి సహజ ఎటువంటి స్థితిలో పడుకోకుండా నువ్వు దేవుని నమ్మికే ఉంచి ఆయన విశ్వాసం ఉంచి నువ్వు నమ్మకంతో కనిపెట్టుకుంటే తప్పక నీ జీవితం దేవుని గొప్ప కార్యం చూస్తావు అది నేడే మరి ఎప్పుడో చేస్తాను దేవుడు వాగ్దానం ఇచ్చింది నెరవేర్చుకున్న సామర్థ్యం కలిగిన అది నీ విశ్వాసం మీద ఆధారపడుతుంటది నీ నమ్మకం మీద ఆధారపడింది నువ్వు దేవుని తప్పక నా జీవితంలో నా ప్రార్థన జవాబు ఇచ్చి నా సమస్య ఈరోజు తొలగిస్తున్నట్టు విశ్వసి నమ్మితే తప్పగా నీ జీవితంలో నువ్వు గొప్ప చూస్తావు దేవునితో మాట్లాడుతున్న ప్రియ సహోదరి సవడా అందుకే దేవుడు మీరు బలహీనుడు కాక ధైర్యం తెచ్చుకోమని ధైర్యం వహించు నిలబడి ధైర్యం వహించి ధైర్యం కలిగి జీవించు దేవుని పక్షన కారం చేస్తాడు అది ఎటువంటి భయంకరం స్థితిలో అయినా అది నువ్వు నిలబడితే చాలు నువ్వు ధైర్యం వహించి నిలబడితే చాలు దేవుని పక్షాన్ని కారం చేస్తున్నాడు దేవుని పక్షాన్ని విజయం పోతాడు నువ్వు ఏమి చే నువ్వు నమ్ముకొని మౌనంగా నువ్వు ఏ దేవుని విశ్వాసం కలిగి కనిపెట్టుకునేలా దేవుడు తప్పక జీవితంలో అద్భుతమైన కారం చేస్తాడు ప్రియా సహోదరి సవడు కాబట్టి బలహీన పడిపోకుండా పడుకోకుండా కృంగిపోకుండా నా దేవుడు గొప్ప దేవుడు నా దేవుడు నా సమస్యను తీర్చిన సామర్థ్యం దేవుని విశ్వాసం ఉంచిన తప్పక జీవితంలో ధైర్యంగా నిలబడిన కార్యము చూస్తావు ప్రియా సహోదరి సడు కాబట్టి ఏ విషయం కృంగిపోకుండా ధైర్యం కలిగి ఉండండి దేవుని జీవితంలో ఈరోజు ఒక గొప్ప కార్యం చేయబోతున్నాడు ఇంత గొప్ప వాగ్దానం చేసిన దేవుని థ్యాంక్స్ ఇస్తుంది మనందరి వాగ్దానం నుంచి ప్రార్థన చేసుకుందాం ప్రార్థన జీవముల జీవనదేవా మహోన్నత గొప్ప పాత్ర ఆరాధనకు యోగ్యం మాతండ్రి నివందనం ప్రభావ నిజంగా తండ్రి మా జీవితం ద్వారా మా ప్రియులు ఈ వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్క జీవితంలో ఆయా సమస్య నుంచి ప్రార్థన చేస్తున్న మొరపెడుతున్నారు తనకు మించిన భారము ప్రభా ఈ లోక అనేక రీతి శోధన బాధ వ్యాధి బాధలు దుఃఖము అప్పుల సమస్యలు ఆర్థిక ఇబ్బందులు కుటుంబ సమస్యలు బాధ్యపడత సమస్యలు సమాధానం లేక నెమ్మది లేక అయ్యా వారికి ఒక కార్యం చేయాలంటే తన అపవాద సాధన కుంగుదల బలహీనపరుస్తున్నప్పు అయ్యా ఈ వాగ్దానం చూసి మా ప్రియులకు బలహీనత విడిపించి విమోచించి రక్షణ కార్యం జరిపించడం కాగా మీరు ధైర్యం వహించుడు మీ కార్యం సఫలమైన వాగ్దాన్ని మా ప్రియుల పట్ల ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చి అయ్యా నీ ప్రేమిలో చూస్తున్న ఈ వాగ్దానం వాళ్ళ జీవితం నిరీక్షణగా ఆధారమైన నీ మీద ఆధారపడి నీకు మొనపెడుతున్న వాళ్ళు ప్రార్థన ఆలకించండి అయ్యా ఏ సందర్భం నుంచి మొనపెడుతున్నారు ఏ సమస్య నుంచి మొలపెడుతున్నారు వారు ఏ అక్కోజు మొనపెడుతున్నదయా ఈ రోజు వారి జీవితం గొప్ప రక్షణ కాలం జరిపించడాయ్య పరిశుద్ధాత్మకాలను జరిపించడాయ్యా వారి కారణం సఫల పరిచినందుకు నీకు వందలయ్యా వారి జీవితం గొప్ప విడుదల దయచేసినందుకు నీకు వందను పవ వారి పరిచినందుకు నీకు వందనములయ్యా వారి జీవితం వారి ఏ భారంలో ఏ శ్రమ ఏ సమస్యను తొలగించి వారి పక్షం ధైర్యం వహించి కారణం చేసిన దేవాదేవ నీకే మహిమ ఘనతలుచుకుంటూ ఈ వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్క జీవితం ఒక సంతోషము సమాధానం నెమ్మది విడుదల విమోచన స్వస్థ కలజేసినందుకు నీకే మహిమ ఘనత వాగ్దానం చూస్తున్నా ఫేస్బుక్ లో యూట్యూబ్ లో ఇన్స్టాగ్రామ్ లో వాళ్ళతో ప్రతి ఒక్క జీవితాన్ని నిర్వహించి నీ మహిళలు పొందుకోని గర్భిణి సుఖం దాని రక్షణ రక్షణ దాని గర్భం ఏసు నామ ప్రార్థించండి మనం చేసుకుంటున్నాను తండ్రి ఆమె ప్రేమ దేవుడి ఒక అనేక మనం షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ క్లిక్ చేయండి ఈ వాగ్దాన్ని దేవుడు నాతో మాట్లాడాలని చెప్పేసి నేను విశ్వాసం కలిగిన మంచి కామెంట్ తెలియజేయండి మీ నిమిత్త నిత్యం ప్రార్థన చేస్తున్నాను ఈ మిషన్ ఈ రోజు అదే షేర్ చేయడం ద్వారా వాళ్ళు కూడా దేవుని స్వార్త విస్తరిపబడుతుంది ఒక పది మందికి షేర్ చేయండి గ్రూప్లకి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఈ కడవర మినిషిటిక బలపరచు ప్రభు నాకు కోరు ఈ వాగ్దాన్ని నీరాజిత ప్రభు నేను దేవునికి మహిమ కలిగినక మీ అందరి ప్రభుని ఏం స్వీకరిస్తున్నాము శుభాభివందనము గాడ్ బ్లెస్సింగ్